హలో అందరికీ, నేను మీ మౌనిక. వారాహి అమ్మ కంద దీపానికి ఎయిట్ ల్యాక్స్ వ్యూస్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఫైవ్ థౌజండ్ ప్లస్ లైక్స్, ఇంకా నా ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thank you. Me support నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. వారాహి అమ్మ kanda deepam వీడియో కింద కొన్ని సందేహాలు అడుగుతున్నారు, అవి ఈ వీడియోలో చూద్దాం. వారాహి అమ్మ కంద దీపాన్ని ఎవరైనా వెలిగించొచ్చా అని అడుగుతున్నారు. ఆడవారైనా మగవారైనా ఎవరైనా వెలిగించుకోవచ్చు. వారాహి అమ్మ ఫోటో కానీ విగ్రహం కానీ లేకున్నా సరే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ఫోటో కానీ విగ్రహం కానీ ముందు మనం కందదీపాన్ని వెలిగించుకోవచ్చు. వారాహి అమ్మ కందదీపాన్ని ఏ రోజు వెలిగించాలంటే శుక్రవారం రోజు కానీ, వారాహి అమ్మ నవరాత్రుల్లో పంచమి రోజు కానీ, అష్టమి రోజు కానీ, నవమి రోజు కానీ వెలిగించుకోవచ్చు. నవరాత్రులు చెయ్యలేని వారు కూడా నిత్య పూజలో భాగంగా వారాహి అమ్మ కందదీపాన్ని వెలిగించుకోవచ్చు. వారాహి అమ్మ కందదీపాన్ని వెలిగించిన తరువాత అమ్మకి ఎంతో ఇష్టమైన వడపప్పు పానకాన్ని నివేదించుకోవాలి. ఇంకా ధూపం వేయాలి. తరువాత వారాహి అమ్మ కందదీపం కొండెక్కిన తరువాత ఆ కందని ఏం చేయాలి అని అడుగుతున్నారు. ఆ కందని మరుసటి రోజు వండుకొని ఆహారంగా తినొచ్చు. తినలేని వారు ఆవుకు కానీ పారే నీళ్ళల్లో కానీ వదిలేయొచ్చు. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓం వారాహి దేవి నమః. Thank you.